P G R S public grievance redressal system ద్వారా పారదర్శకతతో వేగంగా ప్రజల ఫిర్యాదుల పరిష్కారానికి కృషి చేస్తాం. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ప్రజలకు పారదర్శకత కూడిన వేగవంతమైన సేవలు అందించడమే ప్రజా దర్బార్ ప్రధాన ఉద్దేశం. కొత్తవలసలో తహసీల్దార్ వారి కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కు ప్రజల నుంచి విశేష స్పందన. ప్రతి శుక్రవారం నియోజకవర్గంలో ప్రజా దర్బార్ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కొత్తవలస తహసీల్దార్ కార్యాలయం నందు ప్రజా ఫిర్యాదులు పరిష్కారాల వ్యవస్థని కార్యక్రమం నిర్వహించి స్వయంగా ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన స్థానిక శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజల నుంచి స్వయంగా ఫిర్యాదులను స్వీకరించి తక్షణమే వారిని పరిష్కరించేలా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
ఎంతో బాధ్యతగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఏవైతే ఇంకా అక్కడక్కడ ప్రజా ఫిర్యాదులను పరిష్కరించాల్సిన బాధ్యత కూడా ఇవాళ ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారుల పైన ఉంది. ముఖ్యంగా ఎస్కోట్ నియోజకవర్గానికి వచ్చేసరికి నా పైన పూర్తి బాధ్యత ఉంది. ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు అందజేస్తున్న ఏవైతే ఇంకా ప్రజా అవసరాల నిమిత్తం ప్రజలకు సంబంధించి అర్హత ఉన్న పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉన్నాయి. అదేవిధంగా హౌసింగ్ కొత్త ఇంటి కోసం దరఖాస్తులు కావచ్చు, ఇంటి స్థలాల కోసం దరఖాస్తులు కావచ్చు, లేకపోతే సంక్షేమాల్లో ఫ్రీ గ్యాస్ ఇస్తున్నాం, గ్యాస్లో ఎక్కడైనా సబ్సిడీ పడకుండా ఏవైనా ఒకరిద్దరివి ఉండిపోతే వాటి యొక్క దరఖాస్తులు కావచ్చు, తల్లికి వందనం ప్రోగ్రాం పదమూడు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి తల్లి అకౌంట్కి వేస్తున్న సందర్భంలో కొంత ఆధార్ లింకప్ లేని కారణంగా ఎక్కడైనా ఒకటో రెండో రాకుండా ఉన్న ఆ చిన్న విద్యార్థుల కోసం ఈ తల్లికి వందనం ప్రోగ్రాంలో దరఖాస్తులు కావచ్చు రాలేని వాళ్ళు, లేక అన్నదాత సుఖీభవ రాలేని సందర్భంలో రైతులకు సంబంధించి ఉన్న అర్జీలు కావచ్చు, గ్రామాలకు వచ్చేసరికి మౌలిక వసతులకు సంబంధించి సిమెంట్ రోడ్లు, కాలువలో సంబంధించిన అభివృద్ధికి నిధులు కావచ్చు, లేకపోతే ఇంకా మన కూటమి ప్రభుత్వంలో ఏవైనా ఇంకా మీకు రెవెన్యూ పరంగా గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, మన దురదృష్టమా, ఈ రీసర్వే పేరున చేసిన భూ సమస్యలకు సంబంధించి మన భూములు ఇతర పేర్లు పడడం, లేకపోతే ఇంకా ఈ వన్ బి అకౌంట్లకు కానీ ఇతర భూ సమస్యలకు సంబంధించిన అర్జీలు కానీ ఇవాళ అన్నీ కూడా ఈ ప్రజా దర్బార్లో పెట్టుకోవడానికి, తెలియజేయడానికి ఇది ఒక వేదికగా ఉపయోగించుకోవాలని శాఖల వారీగా కూడా సంబంధిత అధికారులకి ఇక్కడికిక్కడే కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ, మరి ఎంఆర్ఓ గారి సహకారంతో కొన్ని సమస్యలు పరిష్కరించుకొని, అదేవిధంగా ప్రభుత్వం దృష్టిలో మేము కూడా పెట్టడానికి ఇది ఒక పరిష్కార వేదికగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలని మరి మన కూటమి ప్రభుత్వం దృష్టి.